లక్ష్యాలు ఎలా నిర్దేశించాలి, చేరుకోవాలి. మన జీవితంలో లక్ష్యాలను నిర్ణయించడం, వాటిని సాధించడం చాలా ముఖ్యం. ఈ వీడియోలో మీరు ఎలా సులభంగా లక్ష్యాలను సెట్ చేసి సాధించవచ్చో తెలుసుకుందాం. మొదటిగా, మీ ఆలోచనలను స్పష్టంగా నిర్వచించండి. మీరు ఏం సాధించాలనుకుంటున్నారో స్పష్టంగా తెలుసుకోవాలి. బాగా నిర్వచించిన లక్ష్యం స్పష్టమైన దిశను ఇస్తుంది. ఇది మీ ప్రయాణంలో మొదటి అడుగు. స్మార్ట్ పద్ధతి అనుసరించండి. మీ లక్ష్యాలు స్పష్టమైనవి, కొలిచేలా ఉండాలి, సాధ్యమైన సమయపరిమితి ఉండాలి. మీ లక్ష్యాలు సాధ్యం అయ్యేలా ఉండాలి, కానీ సవాలు కూడా ఇవ్వాలి. దాన్ని సాధించడానికి కష్టపడటం అవసరం. ప్రతిరోజు కొంచెం కొంచెంగా ముందుకు సాగండి. చిన్న చిన్న అడుగులు కూడా పెద్ద మార్పులు తీసుకురావచ్చు. మీ ప్రగతి చార్టులో నమోదు చేయండి. సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి మీ ప్రగతిని గమనించవచ్చు. సమయం నిర్ణయించండి. ప్రతి లక్ష్యానికి టైం ఫ్రేమ్ ఉండాలి. ఇది మీకు సమయపరిమితిని గుర్తుచేస్తుంది. మీరు ఎదుర్కొనే అవరోధాలను పట్టించుకోండి. అవి మీకు మరింత బలం, పోరాట శక్తి ఇస్తాయి. సపోర్ట్ సిస్టమ్స్ ఏర్పాటు చేసుకోండి. స్నేహితులు, కుటుంబ సభ్యులు, మెంటర్ల సహాయం తీసుకోండి. మీ విజయాలను సెలబ్రేట్ చేయడం మర్చిపోవద్దు. చిన్న విజయాలు కూడా మీకు ప్రేరణ ఇస్తాయి. మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. మీరు చేయగలరని నమ్మకంతో ముందుకు సాగండి. అవసరమైతే మీ లక్ష్యాలను మార్చడానికి వెనుకాడవద్దు. మార్పులు మీరు బెటర్ రిజల్ట్స్ పొందేందుకు సహాయపడతాయి.